హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పల్లెటూరు style లో దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఒక్క ముద్ద పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో పల్లెటూరులో ఎలా చేస్తారో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యో లేదో చూసుకొని ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కాలినట్టుంటాయి కానీ లోపల ఫ్రై అవ్వవండి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్రై అయినవి తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనము చట్నీకి రెడీ చేసుకోవడం కోసం పచ్చిమిర్చి, టొమాటోలు వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్పైస్కి తగ్గట్టు మిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఇలా వేసేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి నీరంతా మగ్గిపోయేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయాయండి. ఇందులోనే మనకు కావాల్సినంత చింతపండు శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయండి. ఆ వేడికి అనేది చింతపండు కూడా ఊరికే మగ్గిపోతుంది. స్టవ్ ఆపేసేయచ్చు. ఇంకా అవన్నీ చల్లారే లోపల ఇక్కడ పప్పులు నేను ఫ్రై చేసుకున్న నువ్వులు ఒక స్పూన్ వేసాను. ముందుగా వేయించుకున్న పల్లీలు వేసేసి రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఇలా చక్కగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసేసుకొని మళ్ళీ చింతపండు వేసేసుకొని చక్కగా మళ్ళీ వీటిని కూడా దంచుకోవాలి. ఇవి కూడా మెత్తగా దంచుకోకండి, కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆ టొమాటో ముక్కలు వేసుకోవాలి. అవి చక్కగా పూర్తిగా చల్లారిన తర్వాతే ఇలా వేసేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మెత్తగా అయ్యేలాగా నూరుకోవాలండి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం తొక్కు తొక్కుగా తగులుతూ నోటి రుచికి తగ్గట్టుగా తగులుతూ ఉండేటట్టు నూరేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. శుభ్రంగా కడిగి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ తగులుతూ పచ్చట్లో. ఇలాగా వేసుకొని నూరుకోవాలి. చూసారు కదా నేను ఎలా నూరుకుంటున్నానో అలా కచ్చా పచ్చగానే నూరుకోండి. ఎక్కువ మెత్తగా చేయకండి. మెత్తగా చేసేస్తే టేస్ట్ అనిపించదు. నోటికి తొక్కు తొక్కుగా ఉంటేనే పలుకు పలుకు పల్లీలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇక అదే రోట్లో మనం దోసకాయని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకొని పక్కన పెట్టుకున్న దాంట్లో ఆ కొన్ని ముక్కలు తీసి వేసుకొని దంచుకోవాలి. అప్పుడు ఆ దోసకాయ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. నేను ఇంకా దోసకాయ ముక్కలు కోసి పక్కన పెట్టేశాను కదా, ఈ నూరిన పచ్చడి అంతా తీసి అందులో వేసేసుకుంటున్నాను.
ఇక చక్కగా వీటిని అన్నిటిని తీసేసుకొని దాంట్లో వేసేసుకొని ఒక ప్యాన్లో పోపు పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా ఎలా నేను కచ్చా పచ్చగా తొక్కుకున్నానో అలా తొక్కుకోండి, అప్పుడే నోటికి తగులుతూ రుచిగా ఉంటుంది. ఇలాగా మొత్తం పచ్చి ముక్కల్లో వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్గా జీలకర్ర వెల్లుల్లి అన్నీ మంచి స్మెల్ వస్తున్నాయి. ఇందాక ఫ్రై చేసుకున్న ప్యానే ఉండిద్ది కదా, అది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా నూరుకున్న పచ్చడి వేసేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవడమేనండి. పచ్చి ముక్కలు పచ్చడి రెడీ అయిపోతుంది. బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవడమే. వేడి వేడి అన్నంలో ఒక ముద్ద పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో. పల్లెటూరులో అయితే ఎక్కువ ఇవే చేసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే ముందు రోజు నైటే చేసి పెట్టేసుకుంటారు. ఉదయం పనికెళ్ళేటప్పుడు ఇది వేసుకుని తినేసి వెళ్ళిపోతారు. మా పల్లెటూరులో అయితే ఇలానే చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చూసారు కదా, వేడి వేడి అన్నం పచ్చడి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. ఎన్ని కూరలు ఉన్నా కానీ మొదటి ముద్ద పచ్చడి వేసుకుని తింటేనే ఆ కమ్మదనం వేరండి. చాలా గట్టిగా చేశాను, చాలా బాగుంటుంది. అన్నంలో ఎంత ఒత్తుగా కలుపుకుంటే అంత రుచి అనిపిస్తుంది. చాలామంది ఇందులో వంకాయ అలాంటివి వేసుకుంటూ ఉంటారు. నేనైతే సింపుల్గా ఇలాగా నిలవ ఉంటుందండి. టూ డేస్ అయితే చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, టూ త్రీ డేస్.